అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ మిర్చి బజ్జీ అండి. కరకరలాడుతా సూపర్గా ఉంటుందండి ఇలా చేస్తే. పెద్ద పచ్చిమిరపకాయలు అనమాట ఇవి. పావు కేజీకి 15 వచ్చినాయి. అలాగే నేను కృష్ణా బ్రాండ్ తీసుకుంటున్నానండి. అంటే ప్రమోషన్ కాదు, బాగుంటుంది పిండి ఇది, శనగపిండి. ఒక గ్లాస్ శనగపిండి పావు కేజీ అనమాట. ఒక అర స్పూను వాము, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు బాగా మిక్స్ చేసి పిండిలో చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని, ఇంకొంచెం అవసరమైతే మళ్ళీ కొంచెం పోసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి బజ్జీకి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు ఇలా ఉంటే మరీ జారు కాదనమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పచ్చిమిరపకాయలు పెట్టడానికి లోపల గ్రైండ్ చేసుకోవాలి కొంచెం. దాంట్లో అర స్పూను వాము, 6 స్పూన్లు శనగపిండి, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి ఒక 2 సార్లు మనం మిక్సీ పట్టుకుంటే గ్రైండ్ అవుద్దండి మెత్తగా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొంచెం వడిలినాయండి, 4 రోజులు అయింది బయట పెట్టి, అందుకే అలా అయిపోయింది ఎండలకి. అయినా బాగుంటుందండి బజ్జీ. లాస్ట్లో ఎడ్జ్లో కట్ చేసి ఈ ఫిల్ చేసుకోవాలి మనం మిక్సీ పట్టుకున్న దాన్ని. ఇప్పుడు బజ్జీ కోసం పక్కన కలుపుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లో లాస్ట్లో వేసామా వేయలేదా అన్నట్టు సోడా ఉప్పు వేసుకుని కొంచెం కలిపి నేను చిన్న ముక్కుడు పెట్టుకుంటున్నానండి, ఆయిల్ వేస్ట్ కాకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిల్ చేసుకున్న పచ్చిమిరపకాయలన్నింటినీ ఇలా వేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని మళ్ళీ 2 సార్లు వేయించుకుంటే బజ్జీ బాగుంటుందండి చాలా. ఇలాగా ఒక 5 నిమిషాలు అటు ఇటు తిప్పి ఫ్రై చేసి తీసి పక్కన పెట్టి మళ్ళీ తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే 2 సార్లు వేగుద్దండి. చాలా కరకరలాడితే చాలా బాగుంటుంది 2 సార్లు వేయిస్తే. మనం బయట ఆయిల్ బాగా కాగి కాగి ఉంటాయి కదండి, మంచిది కాదు. ఎప్పుడన్నా అంటే తప్పదు, మనం తెచ్చుకోవచ్చు. ఇలా చాలా ఈజీ అండి ఇంట్లో అసలు బజ్జీలు వేసుకోవటం. కొంచెం తోకలు వచ్చినాయండి, అలవాట్లేదు కదా, అలాగా ఎక్స్పీరియన్స్ ఉండదు కదా మనకి, అందుకని ఇప్పుడు పక్కన పెట్టుకున్నా కదా మళ్ళీ రెండోసారి వేస్తున్నాను బజ్జీ. ఇలా వేయించి రెండోసారి పక్కన పెట్టుకుని మిగతాయి కూడా అలాగే వేయించుకోవాలండి. అన్నీ 2 సార్లు వేయించుకుని పక్కన పెట్టుకుంటే ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుని నిమ్మకాయ ముక్క, చిన్న చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుని తింటే అసలు ఎన్నైనా తినేస్తామండి వేడిగా, సూపర్గా ఉంటుంది. వామేస్తాం కదా, గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలాగే ట్రై చేయండి ఇదే సేమ్ క్వాంటిటీలో, మీరే అంటారు. మా పాపకైతే కనుక చాలా దీనికి మళ్ళీ డిఫరెంట్గా చేసి ఇవ్వాలండి. ఇలా తిందు, మళ్ళీ కట్ చేసి దానికి ఉప్పు కారం పెట్టి ఉల్లిపాయ ముక్కలు వేసి కొత్తిమీర వేసి దాని మీద నిమ్మకాయ పిండితే ఇష్టం. ఈ రెసిపీ కనుక నచ్చితే like, share, subscribe my channel.